మీటింగ్ లో ఉన్నాను ఒక్క రెండు నిమిషాలు అండి మీరు రెండు నిమిషాలు కేటాయించండి మీటింగ్ లో రెండు బూతులు అని తీసుకుంటున్నారు మీరు అక్కడ చర్చ జరుగుతున్నప్పుడు వాస్తవాలు చెప్పుకుంటా అయిపోతది కదా అది చెప్తానయ్యా నేను చెప్తే వినే మనిషి లేదా మీ నేను జీతగానే అంటున్నారు ఒక్కొక్కళ్ళు ఎవరండి ఆయన మాట్లాడుతున్నాయన ఆహా నేను ఆయన మీకు ఏమైనా జీతగానే ఆహా మీ మాట వినడానికి నేను మీ మాట వినడం అంటున్నాడు ఇంకా చర్చకు చర్చకు ఓపిక లేనప్పుడు ఇంకా ఎట్లండి ఒక నిమిషం నా దగ్గర ఒక అండి మీతో చాలా బాగా మాట్లాడతాడు మాట్లాడటానికి నాకు టైం లేదు ఒక టూ రెండు నిమిషాలండి రెండు నిమిషాలు నాకు టైం లేదు అలా కాదు మీరు ఇలా తిట్టుకొని వదిలేస్తే అది ఏమైపోతుంది అంటే వేరే విధంగా మంది సుంప తినడానికి మంది పెంట తినడానికి తప్ప వీళ్ళు చర్చించడానికి చర్చ కాదు డిగా సార్ సార్ నేను పూజలు మాట తప్పే ఉంది ఇందులో నేను మిమ్మల్ని అదే మాట అంటే మీరు ఒప్పుకుంటారా మీరు తప్పి తినడానికి పూజారు అందరు దొంగలు మీరు మీరు విశ్వాసం పెంట తింటున్నారు పూజారి ఎవడు కూడా నీ ఆస్తిలో దశం భాగం అని చెప్పి పూజారి అడగరు పాస్టర్లు దశ భాగం తింటున్నారు కాబట్టి విశ్వాసులు పెంట ఏరిగిన విరోచనాలు తింటున్నారు మీరు విశ్వాసులు ఏరిగిన విరోచనం తింటున్నారు సాంబార్ లాగా జుల్లు కొని తింటున్నారు మీరు మాట్లాడాలా ఇది కాదు పద్ధతి ఇది పద్ధతి చెప్పండి కోదిండి నాకు కాదు చెప్పాల్సింది ఎవరికి మీరు మాట్లాడితే ఒక పాయింట్ ఉంటే ఆ పాయింట్ ప్రకారం చర్చిద్దాం మీరు మనుషులు పెంట తింటున్నారు విశ్వాసులు పెంట తింటున్నారు ఇది ఖాయం ఇందులో ఎటువంటి సందేహం లేదు నువ్వు దశంభాగం తీసుకున్నావా అరే నువ్వు భాగం తిన్నావా లేదా నువ్వు విశ్వాసులు పెంట తింటున్నట్టే భాగం ఎప్పుడైతే తీసుకుంటావో విశ్వాసులు పెంట తిన్నట్టే నువ్వు అన్నం తినేటప్పుడు వాళ్ళ ఏరిగిరి తెచ్చుకో నువ్వు ఎప్పుడైతే అన్నం తింటావో విశ్వాసులు మాట్లాడదు ఇది కాకుండా మీరు చక్షబంగా మాట్లాడండి మాట్లాడితే ముప్పై తొమ్మిది నుంచి నలభై చూడండి నా ఎందుకు విశ్వాసం ఉంది చిన్నవారిలో అభ్యంతర పరిసిన వారు ఎవరో వారి మెడకు పేద చింత కట్టి సముద్రంలో పడివేట వానికి మేలు అదే విధంగా నీ చెయ్యి నన్ను అభ్యంత పరిస్థితి నరికేయి నీ కాలు అభ్యంతపరిస్తే నెలికే నీ కళ్ళు పడితే తీసేయ అంటున్నాడు యేసు కళ్ళు తీసేదంటే అట్లా కాదు ఆ మాటను ఎట్లా మీరు అర్థం చేసుకోవాలంటే అవును చెప్పండి ఎట్లా నేను ఎట్లా అర్థం చేసుకోవాలంటే మీరు పవిత్రత కలిగి బతకండి అండి అని చెప్తున్నాడు అక్కడ ఇక్కడ అంటున్నాడు మీరు ఎందుకండి కవరింగ్ చేస్తారు కవరింగ్ మాస్టర్ లాగా ఆడేముంది సర్లేండి మీరు ఏ మాస్టర్ దగ్గర మీరు నన్ను నమ్మకపోతే నన్ను నమ్మేవాడిని అభ్యంతరం పట్టి నడికేమో ఆయన సార్ సరేనా మా ఈ పాస్టర్ మాత్రం పిటి సుందరావు దగ్గర నేర్చుకున్నాడండి ఈ ఈ పాస్టర్ ఇప్పుడు మీతో మాట్లాడుతున్న పాస్టర్ డానియల్ పాస్టర్ ఉన్నారు కదా ఆయన మాత్రం పిటి సుందరావు దోయ నేర్చుకున్నాడండి నేను ఏసే దగ్గర నేర్చుకున్నాను అండి ఏమండి పీడి గారు నాకు ఏడి లేడు ఈడీ లేడు జాడీ లేడు మీకు నీకు రాగా మనండి నాకు పిడి సుందర్ రావుని పిడియు సుందర్ రావు అని కొద్దివాడు అంటవా పిడి సుందర్ రావుని పని కుమారుడు అంటవా ఎందుకంటే మా పిడి సుందర్ రావు అంటే ఎందుకు అంత కోపం వాళ్ళ అబ్బాయి వ్యభిచారానికి కట్టి కాదు ప్రసన్న బాబు అమ్మాయిని కోరు అనుకున్నావా ప్రసన్న బాబు అంటే పీడి సుందరరావుతున్నాడు ప్రసన్న బాబును కూడా తేడుతున్నాడు ప్రసన్న బాబు పోతున్న టాపిక్ తప్పు కదా ఎంతో మంది అమ్మాయి జీవితాలతో ఆడుకున్నాడు ప్రసన్న బాబు ఆయనంత మాత్రమే తిడతాడు ఆయన అవునండి రాధామనోహర్ డాక్టర్ బాబు ఎంతో మంది అమ్మాయిల దగ్గరికి వెళ్ళి కాలు పట్టుకున్నాడు గారు ఎంతో మందిని మోసం చేసి వాళ్ళ ఆస్తులు దొబ్బు తిన్నాడు కలన్ సతీష్ గారు ఎంతమంది 90 ది లంచగొడు కొడాడు పొట్టు సంపాదించాడు ఆయన మాత్రం చెర్తారా మీరు పాపం రాధ మనోహర్ దాస్ ఎందుకు చెర్తారండి కాదండి రాధ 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 ఆయన మరణం నీ పిడిసున రాగాడు నీ కలన్ సతీష్ గారు నీ జాన్ బాబు గారు నీ జాన్ వెస్ది జాన్ పాలు ఇలందరి కలిసి

ఇరవై యాభై తొంభై మీరు తొంభై లక్షలకి అంటున్నావు మరి గుళ్ళోకి వచ్చిన డబ్బులు చెప్పేది బాబు గుళ్ళో పడ్డ డబ్బులు తిరుపతిలో పడ్డ డబ్బులు గవర్నమెంట్ తీసుకొని రోడ్ అవుతుంది మరి చర్చిలోకి వచ్చిన డబ్బులు ఏం చేస్తున్నారు మీరు లంచు ఏం చేస్తున్నారా మీరు విద్యాశాఖ నుంచి డబ్బులు వస్తున్నాయి ఏం చేస్తున్నారు మీరు చెప్పండి మరి దశంభాగాలు ఏం చేస్తున్నారు ఏ గవర్నమెంట్ విదేశాల కాదురాట గుడిసి విదేశీయుల మడ్డ కొడిసి మీరు వాళ్ళ దగ్గర డబ్బులు తెచ్చుకుంటున్నారు కదా ఆ డబ్బు ఏం చేస్తున్నారు అదే విధంగా విశ్వాసం పెంట తిని వాళ్ళు డబ్బు తింటున్నారు కదా ఈ డబ్బు ఏం చేస్తున్నారు ఈ లెక్కలు ఏమున్నాయి ఇప్పుడు కలవరి సార్ వందల కోట్లు చంపచ్చారు వేల కోట్లు లెక్క లెక్కలు నువ్వు తిన్నా అడుగు నన్ను ఎందుకు అడుగుతున్నావు అరే నువ్వే అన్నావు గారా ఎర్రిపు ఇప్పుడు ఏమన్నా నువ్వు ఎరిపరి అన్నావాళ్ళు నువ్వు పెట్ట తింటున్నావా లేదా నువ్వు దశ తిన్నా తిన్నావని ఇప్పుడు ఒప్పు నువ్వు నా కూడా మళ్ళీ మాట్లాడుతూ తప్పుడు మాటలు

బైబుల్ చర్చిందానికి టైం ఉంటది రాజుగారు డన్ అయిపోయింది పిచ్చిన్ను వాడు అవుట్ ఎవరు వచ్చింది ఓ అభిషేక్ అని చెప్పి గొర్రె ఎవరు ఓ గొర్రె లేవు మన రాజుగారు కలిపితే కలిపింది అయిపోయింది అని ఫైవ్ జీరో हलो नईन डबल फाइव डबल जीरो टू डबल जीरो जीरो एट